Guntur east TDP party MLA Mohammed Naseer గారికి సంబంధించి 2 నిమిషాల 27 సెకండ్ల వీడియో ఒకటి సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ గా షేర్ చేయడం జరిగింది. ఆ వీడియో సారాంశం ఎమ్మెల్యే గారి రాసలీలలు అని చెప్తూ అందులో వాయిస్ ని మ్యూట్ చేసి కేవలం ఒక మహిళ మరియు ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్న వీడియోని బాగా వైరల్ గా షేర్ చేశారు. ఆ విషయం నా వద్ద కూడా రావడం జరిగింది. సామాజిక మాధ్యమాల్లో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా నేను కూడా చాలా వరకు ఏదైతే ఆధారాలు కానీ, వీడియోకి సంబంధించి పూర్తి విశ్లేషణ కానీ, మనం రెండు పార్టీలతో మాట్లాడింది కానీ ఎటువంటి వ్యాఖ్యలు చేయడం, దాన్ని వైరల్ చేయడం నేను ఎప్పుడు కూడా వాటిలో నేను పాల్పంచుకోను. అయితే ఈ అంశంలో ఎప్పటి నుంచి అయితే ఆ వీడియో వైరల్ అయిందో నేను చాలాసార్లు చాలా స్పష్టంగా అడగడం జరిగింది. ఏదైతే ఎమ్మెల్యే గారితో మాట్లాడుతున్న మహిళ ఎవరు, ఆ మహిళ కంప్లైంట్ ఏమిటి, అసలు ఆ వీడియోలో ఉన్న మహిళ ఏం చెప్తుంది అనే దాని గురించి తీరా ఇప్పుడు ఆమె భర్త మరియు మహిళ ఇద్దరు కలిసి కొత్తపేట గుంటూరు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి 26 జిల్లాలు 3 భాగాలుగా చూసుకుంటే రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర. అంటే గెలిచిన టీడీపీ పార్టీ ముగ్గురు ఎమ్మెల్యేల్లో ఇద్దరు షాజహాన్ బాషా గారు, ఎన్ఎండి ఫారూక్ గారు, ఇద్దరు కూడా రాయలసీమ ప్రాంతానికి చెందినవారు. కోస్తా ఆంధ్ర నుంచి ఎవరు లేరు. ఉత్తరాంధ్ర నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్ గారిపై ఇటువంటి ఏదైతే ఆరోపణలు కానీ వీడియోలు కానీ ఇవన్నీ వైరల్ అవుతుంటే ఖచ్చితంగా దీని మీద నేను కూడా మాట్లాడాలనుకున్నాను. అందుకోసం ఏదైతే భర్త గారికి కూడా నేను కాల్ చేయడం జరిగింది. వారు అందుబాటులోకి రాలేదు. కాకపోతే వారి ప్రెస్ మీట్, పోలీస్ కంప్లైంట్ వీటన్నిటిని ఆధారం చేసుకుని Advocate sadiq Shaik యూట్యూబ్ ఛానల్లో ఒక లాంగ్ వీడియో చేస్తున్నాను. నన్ను మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్ కోసం Advocate sadiq Shaik యూట్యూబ్ ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.